అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక రైతుకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఇప్పటికే పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ఇక గతంలో ఏదైనా సరే మనకు డబ్బులు డబ్బులు పడని రైతులు డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులతో పాటు రైతుల ఖాతాల్లోకి మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు మరియు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెలలోనే మనకు రైతుల ఖాతాల్లోకి మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే rythu bharosa పీఎం కిసాన్ అనమాట. ఈ rythu bharosa పీఎం కిసాన్ అలాగే సున్నా వడ్డీ, ఇన్పుట్ సబ్సిడీ మూడు పథకాల డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాకపోవడంతో వారందరి కోసం మరొకసారి ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులతో పాటు రైతుల ఖాతాల్లోకి rythu bharosa పీఎం కిసాన్ కింద కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఇక సున్నా వడ్డీ కింద వారు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి వారికి ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.